Hello friends, welcome to our channel. ఈరోజు మనము మధ గజ రాజా మూవీ రివ్యూ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. మధ గజ రాజా అలియాస్ ఎన్జీఆర్ అలియాస్ రాజు అంటే విశాల్ తన చుట్టూ కూడా ఎంతో ఆనందంగా ఉండాలని కోరుకునే యువకుడు. చిన్ననాటి స్నేహితులతో తన టీచర్ ఇంట్లో ఒక పెళ్లి కోసం ఇంటికి వెళ్తాడు, కలిసి వెళ్తాడు. అక్కడ తొలిచూపులోనే మాయ అంటే వరలక్ష్మి శరత్ కుమార్ అంటే ఒక రకమైన క్రష్ ఏర్పడుతుంది. తాను తన స్నేహితులందరూ ఇష్టపడే ఉపాధ్యాయుడి కూతురి పెళ్లికి ఏర్పడిన సమస్యలను పరిష్కరించి వివాహం జరిగేలా చూస్తాడు. అయితే పెళ్లి తరువాత తన స్నేహితులిద్దరికి మీడియా అధినేత విశ్వనాథ్ సోనూ సూద్ వల్ల కష్టాలు ఎదురయ్యాయని రాజు తెలుసుకుంటాడు. తాను ఇష్టపడిన మాధవి అంటే అంజలి రాజుకు ఎందుకు దూరమయ్యిందో తెలీదు. తమ గురువు కూతురు పెళ్లిలో ఎదురైన సమస్య ఏమిటి? అలాగే తన స్నేహితులకు విశ్వనాథ్ ఎదురైన సమస్య ఏమిటి? మీడియా అధినేత విశ్వనాథ్ ఎందుకు పాలిటిక్స్లోకి రావాలనుకున్నాడు? మంత్రి పదవి చేపట్టాలనుకున్న విశ్వనాథ్ ప్రయత్నాలకు రాజు ఎందుకు అడ్డుగా నిలిచాడు? మాయపై రాజు క్రష్ ఎలా కొనసాగింది? తన ప్రేయసి మాధవిని మళ్ళీ రాజు కలుసుకున్నాడా? అలాగే విశ్వనాథ్పై ప్రతీకారం ఎలా తీర్చుకున్నాడు? మినిస్టర్ సత్తిపండు, మనోబాల రాజు స్నేహితులు అంటే సంతానం ఈ కథలో హాస్యంతో ఎలాంటి వినోదాన్ని పండించారు అనే ప్రశ్నలకు సమాధానమే మధ గజ రాజా సినిమా కథ. ఈ మధ గజ రాజా సినిమా రెగ్యులర్ రొటీన్ కథ. సుమారు పదమూడేళ్ల క్రితం రాసుకుని తీసిన కథ. అయితే కొన్ని కారణాల వల్ల ఈ సినిమా విడుదల వాయిదా పడుతూ వచ్చింది. అయితే చివరకు సంక్రాంతి కానుకగా తమిళనాడులో రిలీజ్ అయ్యి ఘన విజయం సాధించింది. అయితే ఎలాంటి కొత్తదనము లేని కథకు సంతానం, మనోబాల క్యారెక్టర్లతో సృష్టించిన హాస్యం ఈ సినిమా విజయానికి చిరునామాగా మారిందని మనం చెప్పవచ్చు. కథగా చెప్పుకోవడానికి ఏమీ లేకపోయినా కామెడీ దట్టించి రాసుకున్న సన్నివేశాలు స్టోరీని పరుగులు పెట్టేలా చేశాయి. తెలుగు వెర్షన్ కోసం రాసిన డైలాగ్స్ పటాసుల్లా పేలడమే కాకుండా మంచి హాస్యాన్ని పండించి కడుపుబ్బా నవ్వించాయి. మదగజరాజుగా విశాల్ తన మార్కు నటనను ప్రదర్శించారు. సెకండ్ హాఫ్లో సోనూ సూద్ పవర్ఫుల్ విలనిజాన్ని పండించారు. ఇక ఈ సినిమాకి సంతానం, మనోబాల కామెడీ ప్రాణంగా నిలిచింది. మిగతా పాత్రలో నటించిన వారందరూ తమ క్యారెక్టర్లకు న్యాయం చేశారు. ఈ మదగజరాజు సినిమా గురించి ఓవరాల్గా చెప్పాలంటే మాస్ కథతో రొటీన్ రెగ్యులర్ పాయింట్తో రూపొందినప్పటికీ కామెడీ హాస్యంతో కూడిన సన్నివేశాలు, సంతానం పంచ్ డైలాగ్స్, మనోబాల పెర్ఫార్మెన్స్ బ్రహ్మాండమైన ఎంటర్టైన్మెంట్ను అందించాయి. కొత్తదనం ఆశించకుండా కేవలం వినోదం కోసం వెళితే కడుపుబ్బా నవ్వుకుని మంచి టైంపాస్ మూవీ చూసామనే తృప్తితో మనము థియేటర్ నుంచి బయటకు వచ్చే అంశాలు ఫుల్గా ఉన్నాయి. Please like, share and subscribe.